సంవత్సరం 2700. మనిషి తన సొంత గ్రహాన్ని వదిలిపెట్టి అంతరిక్షంలో జీవన అవకాశాల కోసం వెతికే చివరి క్షణాలు. భూమిమీద జీవితం కరువైంది. ఆక్సిజన్ అల్లాడుతోంది. నీరు దొరకడం లేదు. గెలాక్టిక్ షిప్ వీరన్ 7. ఇదే మన చివరి ఆశ. మంగళ గ్రహం గనుల వద్ద జరిగిన పేలుడు అతని బాల్యాన్ని నాశనం చేసింది. తల్లిదండ్రుల మృతితో చిన్న వయస్సులోనే భూమిపై అడుగుపెట్టిన Dhruv ఇప్పుడు ఇతడు వీరంలో ఉన్నాడు. సైనిక దుస్తులు ధరించినా అతడి గుండె మాత్రం శాస్త్రవేత్తల వేదనను మోస్తోంది. వారిని కాపాడాలని కాదు, నిజాన్ని తెలుసుకోవాలి. వీరన్ సేవంలో మొదటి రహస్య సమావేశం. 7 మంది టాప్ క్యాడెట్లు. కాని ఒక్క Dhruv మాత్రమే మౌనంగా నిలబడ్డాడు. Dhruv శక్తి గలవాడే కాక తర్కం కలవాడు. కమాండప్ బెనా, మనం వీరులం కాదు, మనం భవిష్యత్తు రక్షకులం. ఈ మిషన్ ఇది ఒక పరీక్ష కాదు, ఒక శాసనం. Dhruv ఇంటర్నన్ వోస్, ఎందుకు? భూమిని నాశనం చేసినవారిని ఎదుర్కోవాలంటే మనమే వాళ్లలాగే మారాలా? వీరన్ న్యూరో లింక్ చాంబర్. మిషన్కు ముందే ప్రతి క్యాడెట్ తన మేధస్సును స్కాన్ చేయించాల్సిన పద్ధతి. కానీ ధృవ్కు మాత్రమే ఒక అసాధారణమైన గ్లిచ్ కనిపించింది. ఒక రహస్య జ్ఞాపకం. ఈ జ్ఞాపకం నిజమా? లేక ఎవరో అతడి మెదడుతో ఆడుకుంటున్నారా? Dhruv ఇంటర్నన్ వోస్, నేను ఎవరిని నమ్మాలి? మిషన్ మొదలవడానికి ముందు వీరంలో ఓ అనుకోని ప్రమాదం. అందరూ భయంతో పరుగులు తీస్తుండగా ఒక్క Dhruv మాత్రమే గమనించాడు, ఇది ప్రమాదం కాదు, వ్యూహం. ఇప్పుడు అదే సామర్థ్యం వీరన్ను కాపాడింది. Dhruv ఇంటర్నన్ వోస్, ఇది యాదృచ్ఛికం కాదు, ఎవరో ఇది కావాలని చేశారు. ఎమర్జెన్సీ తర్వాత కూడా ధృవ్కి ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. Dhruv మొదటిసారిగా అధికారిని ప్రశ్నించాడు. కమాండప్ వేక్స్ ఇలా అడిగాడు, నీవు ఎవరిమీదైనా అనుమానం పడుతున్నావా? ఈ షిప్ నియంత్రణలోకి వోచిందా? దానికి ధృవ ఇలా అన్నాడు, షిప్ నియంత్రణలో ఉంది, కాని ఏలాంటి సమాచారం లేదు. Dhruv ఇంటర్నన్ వోస్, వాళ్లు నన్ను పరీక్షిస్తున్నారు, కాని నేను వాళ్లను చదువుతున్నాను. రాత్రి 3 గంటలు. సిస్టమ్ స్కాన్కు మధ్యలో Dhruv ఒక్కరే ఐకోర్ చాంబర్లోకి ప్రవేశించాడు. వీఫన్ షిప్లో ఏదో ఉంది. అది కోడ్లో దాగ ఉంది. కాని Dhruv దాన్ని వినగలడు, ఎందుకంటే అతడే భిన్నమైన కోడ్. I was Dhruv, మీరు ఒక్కరే కాదు, మేము చూడగలుగుతున్నాం, కాని మాట్లాడలేము. Dhruv ఇంటర్నన్ వోస్, ఎవరు? మేము? మమ్మల్ని ఎవరు చూశారు?
Dhruv ఎప్పుడూ ప్రశ్నించేవాడే. సిస్టంలో లోపం గుర్తించాక అతడు సిస్టంలోకి చొరబడాడు. బాహ్య నెట్వర్క్తో కమాండర్ వెక్స్ యొక్క గోప్యమైన సమాచారాన్ని విన్నాడు. ధృవ్ ఇంటర్నన్ వోస్. వాళ్లంతా ఊహించుకుంటున్నారు. కాని నేను చూస్తున్నాను. వీరన్ షిప్ గుండెలో దాగ ఉన్న గది. సైలెన్స్ కౌన్సిల్ అనే గోప్యమైన సమితి. Dhruv ముందున్నవారు శత్రువులు కావచ్చు, మిత్రులు కావచ్చు. కాని అతడికి తెలియనిది ఒక్కటి, వీరన్ షిప్ మీద నియంత్రణ వేరే దశలోకి వెళ్తోంది. కౌన్సిల్ మేంబప్, నీకు తెలిసినదాన్ని ఎవరూ చెప్పలేరు. కాని నువ్వు చెప్పే ప్రతివాక్యం ఇప్పుడు గణనలోకి వస్తుంది. Dhruv ఇంటర్నన్ వోస్. వాళ్లు నన్ను పరీక్షిస్తున్నారు. కాని నేను వాళ్లను చదువుతున్నాను. వీరన్ షిప్ ఇంధన వ్యవస్థ అపాయ స్థాయికి చేరింది. కమాండర్ వెక్స్ స్పృహలో లేడు. నిర్ణయం ఎవరి చేతిలోనూ లేదు. కాని Dhruv మాత్రం ముందుకు వచ్చాడు. తన జీవితంలో మొదటిసారి Dhruv తన మౌనం విడిచిపెట్టి ఓ ఆజ్ఞ జారీ చేశాడు. ఇది Dhruv నిర్ణయం కాదు. ఇది అతని మార్పు.